వేసవి కాలం వచ్చిందంటే చాలు మామిడి పండ్లు ఇష్టపడే వారికి రోజూ పండగే. ఒక్కో రకం మామిడి పళ్ళు ఒక్కో రుచితో మామిడి ప్రియులకు పసందైన విందును అందిస్తాయి. అలాంటి మామిడి పళ్లలో వందల రకాలు ఒకే చోట కొలువు తీరితే ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే ఎంతో అద్భుతం అనిపిస్తోంది కదా. అలాంటి అద్భుతం చోటు చేసుకుంది సంగారెడ్డి ఎఫ్ఆర్ఎస్లో.
భారతదేశంలోనే మామిడి పళ్లపై పరిశోధనలు చేస్తున్న రెండు ప్రముఖ రీసెర్చ్ సెంటర్లలో సంగారెడ్డిలోని ఫ్రూట్ రీసెర్చ్ సెంటర్ ఒకటి. కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఈ ఫ్రూట్ రీసెర్చ్ సెంటర్ కొనసాగుతోంది. ఇక్కడ దేశంలో వివిధ ప్రాంతాల నుంచి సేకరించిన ఐదు వందలకు పైగా మామిడి మొక్కలపై పరిశోధనలు కొనసాగుతాయి. ఈ పరిశోధనా కేంద్రంలో గరిష్టంగా ఐదు కిలోల బరువున్న మామిడి పండు మొదలుకొని కనిష్టంగా అరవై గ్రాములున్న మామిడి సైతం లభ్యమవుతుంది.
చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఆ తర్వాత న్యాచురల్గా మక్కుతాయి అన్నట్టు, ఆర్టిఫిషియల్ కెమికల్ పెట్టి మక్కనియరు వీళ్ళు. దసేరి అని చెప్పేసి, ఆ తర్వాత బేనిషాన్, ఆ తర్వాత మల్లిక, ఆ తర్వాత ఖలాఖన్, మంచి ఫేమస్ వెరైటీస్. న్యాచురల్గా మక్కినవన్నీ చాలా స్వీట్గా ఉంటాయి. ఆ తర్వాత ఆరోగ్యానికి కూడా మంచిది. ఇక కెమికల్లో మక్కినవి అన్నిటి హానికరం అయిపోతాయి అంతే. మేము మార్కెట్లో ఏదైతే రోడ్డు మీద అమ్ముతారో దానికంటే కొంచెం ఎక్కువనే ఉంటుంది ఇక్కడ. ఎందుకనంటే మంచి వెరైటీస్ ఉంటాయి, ఆర్గానిక్ న్యాచురల్ కాబట్టి. We are coming here since ten to twelve years. Every year we will come here. To four eighty five రకాలు ఉంటాయి ఇక్కడ. Even Alphonso is also available here. ఇక్కడ షాహ్ అని చెప్పేసి కొన్ని చెట్లతో రాలుతాయి అన్నమాట. చెట్ల మీద రామచిలుక కొంచెం దాన్ని కొరికిది, తర్వాత కింద పడిపోతాయి అవి మక్కి, అవి షాహ్ అని అంటారు. ఇక్కడ ఉదయం ఐదు గంటల నుంచి క్యూ పడతారు వచ్చి, ఓ గంట సేపట్లో అన్నీ అయిపోతాయి ఉదయం. అవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి అవి.
ఇక్కడ నంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి. సో ఆర్గానిక్గా ఉంటుంది, ఇక్కడే తోట ఉంటుంది, మన కళ్ళ ముందరనే అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఎటువంటి రసాయనాలు కెమికల్స్ ఏం వాడ వాడరు. సో చాలా నీట్గా ఉంటుంది కాబట్టి మేము మరీ అడ్రస్ కనుక్కొని కనుక్కొని మరీ వచ్చామన్నట్టు. కాస్ట్ అంటే ఇప్పుడు నార్మల్గా మనము హైజీనిక్ వాడాలి అని అంటే ఎట్లాగో కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. సో కాస్ట్ పరంగా అంటే అంత పెద్ద ఇబ్బంది ఏం లేదు. బట్ మనకు కెమికల్ ఫ్రీ కావాలి అని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ?
ఫోర్ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. దసరి, బెంగినపల్లి, రసాలలో నంబర్ ఆఫ్ వెరైటీస్. ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేస్తారని మేము చాలా విన్నాము. అందుకని చెప్పేసి మేము విజిట్ చేయడం జరిగింది అన్నట్టు.
ఎయిటీ ఫోర్ నుంచి నాకు ఇది ఐడియా ఉంది, దీని గురించి, అస్తపల్లి గురించి ఐడియా ఉంది. ఇందులో కార్పెట్ గీర్పెట్ ఎలాంటివి లేకుండా ఒరిజినల్ ఇది న్యాచురల్ ఫుడ్ ఇది. ఇక్కడ ఎప్పుడు వచ్చినా మినిమం ఒక ఇరవై ఇరవై ఐదు కిలోలకు తక్కువ తీసుకుపోరు. ఈ సమ్మర్ మొత్తంలో కూడా నాకు మ్యాక్సిమం ఇక్కడ నుంచే తీసుకుపోయేది. బయట పర్చేజ్ అంటే నాకు కార్పెట్ గీర్పెట్ ఉంటాయి అని అవి రెండు తిన్నా ఒకటే, ఇవి పది తిన్నా ఒకటే.
తేడా అది ఉంటుంది. ఖచ్చితంగా ఇది టెస్ట్ చేసి చూడవచ్చు మనం. మేము చూసినాం, మాకు ఐడియా ఉంది. ఇది కర్ణాటక, మహారాష్ట్ర నుంచి అట్లా అక్కడ నుంచి కూడా వస్తారు చాలామంది, లోడ్లకు లోడ్లు తీసుకుపోతుంటారు ఇక్కడ నుంచి.
సంగారెడ్డి ఎఫ్ఆర్ఎస్లో పండిన మామిడి పళ్లను ఈ సెంటర్ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక స్టాళ్లలో విక్రయిస్తారు. ఇక్కడ బంగినపల్లి, తోతాపురి, సువర్ణరేఖ, కేసరి, హిమాయత్, పెద్దరసం, చిన్నరసం, జలాల్, చెరుకురసం, దసేరి లాంటి నాలుగు వందల రకాల మామిడి పళ్లు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు కర్ణాటక, మహారాష్ట్రల నుండి సైతం ఎఫ్ఆర్ఎస్ మామిడి పళ్లు రుచి చూసేందుకు ఇక్కడికొస్తారు. సహజ సిద్ధమైన పద్ధతుల్లో పండే ఇక్కడ మామిడి పళ్లకు డిమాండ్ ఎక్కువ.
మా ఫ్రెండ్ తీసుకొచ్చేవాడు ఇక్కడి నుంచి. ఒకసారి తెచ్చినప్పుడు టేస్ట్ చూసాం. ఆ టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నాం. క్వాలిటీ అనేది మెయిన్ మెయింటైన్ చేస్తారు. అది మెయిన్ ఇంపార్టెంట్. అది టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకే ఇంత దూరం వచ్చి తీసుకెళ్ళేది కూడా అందుకే. అక్కడ దొరక దొరుకుతాయి కా పది ఇరవై రూపాయలు డిఫరెంట్ ఉన్నా ఇక్కడ మంచిగా ఉంటుందని ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళటం. సంగారెడ్డి హస్తవెల్లి మామిడి పండ్లు అంటే ఫేమస్ అది. అక్కడ కూడా హస్తవెల్లి సంగారెడ్డి పెట్టి అమ్ముతారు కానీ ఇంత క్వాలిటీ ఉండదు.
ఎఫ్ఆర్ఎస్ తీసుకున్నాను నేను ఈ సంవత్సరం. పది సంవత్సరం నుంచి ఎఫ్ఆర్ఎస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ అయింది. అది పాట్ పండు కూడా చెట్టుకి వస్తుంది ఇప్పుడు. అవి తెంపి రెడీ అయిన తర్వాత తెంపి అది అది మక్క పెడతారు గడ్డిలా మొత్తం. ఇక్కడ ఫోర్ ఎయిటీ ఫైవ్ వెరైటీస్ ఉంది. కానీ ఇంకా ఈ సంవత్సరం కొంచెం తక్కువ ఉంది. ఎందుకంటే వాన రాళ్ళు పడిన కొంచెం అది తక్కువ అయింది. అందుకే ఇప్పుడు లేట్ స్టార్ట్ అయింది ఈ ఎఫ్ఆర్ఎస్లో. ఇక్కడ నుంచి అందరూ వస్తారు. ఇంకా ఏమంటే ఇక్కడ చెట్టు మీద పండు కూడా ఇస్తున్నారు. చెట్టుకి పోయి తెంపి ఇస్తారు అక్కడ కావాలి అంటే. ఇక్కడ ప్రతి సంవత్సరం అట్లనే చేస్తారు ఇక్కడ. ఇంకా ఒకటి అంటే ఇది ఈ షాప్లో ఇప్పుడు స్టార్ట్ అయింది. ట్వంటీ వెరైటీస్ ఉంది ఇక్కడ. అది కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, ఇది హైదరాబాద్, ఈ మొత్తం తెలంగాణ ఇక్కడ వస్తే ఇది ఫేమస్. ఇది ఎఫ్ఆర్ఎస్ అంటే రీసెర్చ్ సెంటర్ ఇక్కడ ఫేమస్. ఇది వెరైటీ కార్బెట్ లేకుంటే ఇక్కడ ఉంటారు. మక్క పెట్టి గడ్డిలో మక్క పెడతారు ఇక్కడ మొత్తం. ఇది ఇక్కడ రేట్ అంటే సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ దాకా ఇక్కడ రేట్ ఉంది ఇప్పుడు ఈ సంవత్సరం. ఇంకా కాస్ట్లీ వెరైటీ ఉంది, ఐదు ఆరు వెరైటీ ఉంది. అవి ఆల్రెడీ బుకింగ్ అయితే అది ఆ రేట్ ఆ పండు షాప్కి రాదు. అది బుకింగ్ అయితే వచ్చి ఫోన్ చేస్తానికి ఆయనకి ఫోన్ చేస్తా వచ్చి తీసుకోపోతారు. అది బుకింగ్ అయితే అది ఫేమస్ వెరైటీ. అవి థౌజండ్ రూపీస్ ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంది. అది ఫేమస్ వెరైటీ ప్రతి సంవత్సరం వాళ్ళే తీసుకుంటూ పోతారు, ఆయనకి ఆర్డర్ ఇస్తారు. అది తొక్కు కాయలు ఇది ఇక్కడ కూడా దొరుకుతుంది. పది వెరైటీ ఉంది అందులో.
అది ఏది కావాలి అంటే అది చెట్టు మీద తీసుకుపోయి తెంపి ఇస్తారు ఆయనకి. అది తొక్కు కూడా అది రెండు సంవత్సరం దాకా ఏం కాదు. అది నీ అంతా డబ్బులు పెడతా అది తొక్కుకి, అది బయట తీసుకుంటే అది ఖరాబ్ అవుతుంది. అది ఇక్కడ మా దగ్గర కేజీ లెక్క, అది బయట అది అది కాయ లెక్క పీస్ లెక్క ఉంటారు, కానీ అది మంచి లేదు. ఇది ఇక్కడ పది వెరైటీ ఉంది. అది జలాల్ ఉంది, ఆమిని ఉంది, అది హైదర్ సాబ్ ఉంది, ఇంకా తెల్ల గులాబీ ఉంది, ఇక్కడ ముతువార్ పసన్, అవి పది వెరైటీస్ ఉంది ఇంకా.
కరోనా కారణంగా గత రెండు సంవత్సరాలు విక్రయాలు పెద్దగా లేవని, ఈ ఏడాది పంట తక్కువగా వచ్చిందని వ్యాపారులు చెబుతున్నారు. ఇప్పుడిప్పుడే విక్రయాలు ప్రారంభమయ్యాయని, సహజ సిద్ధమైన పద్ధతుల్లో పండిన ఈ మామిడి పళ్లకు రుచి సైతం ఎక్కువే అంటున్నారు.